నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే అవినీతి కోకొల్లలు, అందులోనూ భూ కబ్జాలు, భూ అక్రమాలు చూసినట్లయితే చాలా రకాలుగా చేశారు. మరి రెవెన్యూ శాఖతో సమీక్ష నిర్వహించిన చంద్రబాబు ఎవరైనా భూ కబ్జాలకి పాల్పడినా లేదంటే భూ ఆక్రమణలకు పాల్పడిన కఠిన చర్యలు తప్పవని, భూ కబ్జాదారులు హంతకులతో సమానమని వ్యాఖ్యానించారు. మరి ఈ అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ శ్రావణి.
సరే, ఎవరైనా సరే భూ కబ్జాలకు పాల్పడినా లేదంటే భూ ఆక్రమణలకు పాల్పడినా వారికి కఠిన చర్యలు తప్పవు, పీడీ యాక్ట్ తరహా చట్టం ఉంటుంది, కఠిన చర్యలు అయితే తప్పవు అని నిన్న చంద్రబాబు గారు ఏదైతే సమీక్ష నిర్వహించారో, రెవెన్యూ శాఖ సమీక్ష నిర్వహించారు సార్, అందులో స్పష్టం చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
నిజంగా ఇంతవరకు అంటే నేను డెబ్బై తొమ్మిదిలో జర్నలిజంలోకి వచ్చానమ్మా. ఇంతవరకు ఇలాంటి మాట అన్న ముఖ్యమంత్రి ఇంతవరకు నేను చూడలేదు. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు నమస్కారాలు చెప్తున్నా. ఎందుకంటే భూ కబ్జా అనేది ఆ కుటుంబాన్ని చాలా ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. ఒక్కోసారి కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే ఎవరైనా రైతులు భూమి మీద ఆధారపడతారు, కానీ భూ రాబందులు వాళ్ళకి అదొక ఆట. ఎలుకకి చెలగాటం, పిల్లికి ప్రాణ సంకటం అంటారు. ఎలుకకి అది ఊరికే ఆటే, కానీ పట్టుకుని కొరికిందంటే పిల్లి ప్రాణం పోతుంది. అట్లాగే భూ రాబందులు, భూ కబ్జాదారులు చేసే పనులు మూలన అనేక సార్లు గ్రామాల్లో కుటుంబాలు పూర్తిగా అందరూ సభ్యులందరూ కూడా ఆత్మహత్య చేసుకున్న సందర్భం చూశాను నేను. కొంతమంది కుటుంబ పెద్దలు తల్లిదండ్రులు చేసుకున్న సందర్భం చూశాను. ఎంత ఆవేదన కలుగుతుందంటే వాళ్ళకి భుక్తి ఇచ్చే భూమి పోయిన తర్వాత వాళ్ళ జీవితమే వ్యర్థం అనుకుంటారు. అంత తీవ్రమైన నేరం. ఇంతవరకు ఎవరు కూడా దీన్ని ఇంత తీవ్రాతి తీవ్రంగా పరిగణించిన ముఖ్యమంత్రి లేరు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ మాట వాళ్ళు అంటాం, రైతులకి ఎవరైతే భూ కబ్జాలకు గురయ్యారో దాదాపు ఇప్పుడు లక్ష అరవై ఏడు వేల ఫిర్యాదులు వస్తే ప్రజల నుంచి వాళ్ళ ఇబ్బందుల్లో అందులో సగం ఫిర్యాదులు ఎనభై వేల దాకా భూ కబ్జాలకు సంబంధించి ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత మొన్న రీసర్వే అని పెట్టిన వాటిల్లో కూడా దాదాపు ఒక రెండు మూడు లక్షల ఫిర్యాదులు వచ్చినాయి అని చెబుతున్నారు. మళ్ళీ వాటిని కూడా సెటిల్ చేయమని కూడా ఆయన చెప్పాడు.
Okay
తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు భూ కబ్జా చేసిన వాళ్ళ మీద వెంటనే చర్యలకు ఉపక్రమించండి, కేసు కట్టేసేయండి, వాళ్ళని ఒక హంతకులు అంటే హత్యా నేరంతో సమానంగా పరిగణించమంటాం అంటే కొంత భయం కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు భూ కబ్జాదారులకి ఎవరైతే భూ కబ్జాలకు పాల్పడ్డారో వాళ్ళు స్వచ్ఛందంగా కూడా కొన్ని సందర్భాల్లో పోలీసులు కనుక వెళ్ళి కనుక బెదిరిస్తే ఇప్పుడు వదిలేస్తారు. ఎందుకు సార్ ఇక వద్దు, మేము వదిలేస్తాము, మళ్ళీ కేసులు పెట్టొద్దు. ఎందుకంటే ఒక పద్నాలుగేళ్ల పాటు జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది ఆ కబ్జాదారులు. కనీసం కొంత కొంతమంది అందరూ నేను స్వచ్ఛందంగా వదులుతారని అనుకోను. కానీ కొంతమంది అయితే అట్లాగే కేసు కట్టి కొంత ముందుకు వెళ్ళేటప్పుడు కొంతమంది జారిపోతారు ఎవరైతే కబ్జా చేశారో. ఇక్కడ నుంచి చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఒక భయం అయితే ఏర్పడుతుంది. తర్వాత అట్లాగే ఇప్పుడు సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేస్తే చాలామంది రైతులు ఫిర్యాదు చేస్తున్నారు, ఇది మా భూమి సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మ ఏంటి, పొద్దున్నే లేచి ఆయన ముఖం చూడాలా, ప్రజల్ని పీడించుకు తిన్నాడు, మేము ఎలక్షన్లో వద్దని కూడా ఓడించాము, కనీసం మాకు తెల్లారి ఆ సర్వే రాళ్ల మీద ఆ ముఖం తీసేయమని ప్రభుత్వాలకు ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. ఆయన ఆ ముద్రలు వేయటానికి ముప్పై కోట్లు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు అది తీసేయటానికి కూడా పన్నెండు కోట్లు అవుతుందని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు చెప్పాడు. ఎందుకంటే దాన్ని ఆ మిషన్లు పెట్టి దాన్ని చెరిపేయాలి.
అసలు ఆ సర్వే రాళ్లపైన జగన్ ముద్ర ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
గట్టిగా ఉంటుంది. అది కరెక్ట్ కాదమ్మా, అది ఒక ఒక స్థాయి గల నాయకుడు చేసే పని కాదు.
పాస్బుక్ల పైన చూసుకున్నా
అది ఆయన నియోజకవర్గంలోనే ఫిర్యాదు చేశాడు భాస్కర్ రెడ్డి గారిని ఒక రైతు. మీరు అన్నట్టు మనం చేసే మంచి పనులు శాశ్వతంగా గుర్తుండాలి, కానీ నువ్వు సర్వే రాళ్ల మీద బొమ్మ చెక్కించుకుంటే ఏమొస్తుంది? అవన్నీ చిల్లర ఆలోచనలు.
అంటే ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి కూడా నాయకుడి బొమ్మ ఎంతవరకు కరెక్ట్?
మరి ఆయన బొమ్మ చెక్కిస్తే అది కరెక్ట్. మీరు అన్నట్టు నా రైతు బొమ్మ చెక్కిస్తే అదొక రకం ఫోటోలు తీసుకుని, కానీ ఈయన బొమ్మ చెక్కడానికి ఒక ఫ్యాక్టరీయే పెట్టారు. ఆ సర్వే రాళ్ల మీద కుక్కలు సుసు పోస్తాయి అంతే కదా. ఇప్పుడు జగన్ రెడ్డి ముఖం మీద పోసినట్టే కదా. కనీసం దాన్ని తప్పిస్తున్నారు కూటమి ప్రభుత్వం ఆ అవమానాన్ని. కాబట్టి ఈ భూ సర్వే కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా సరే భూ సర్వేకి సంబంధించినటువంటి ఆక్రమణలకు సంబంధించి కనుక ఫిర్యాదులు వస్తే వెంటనే రెవెన్యూ శాఖ స్పందించి సర్వే చేసి వాళ్ళ హక్కులు వాళ్ళకి కల్పించండి. తర్వాత ఇంకోటి ఏంటంటే గతంలో ప్రభుత్వంలో దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల నిషేధిత భూముల్ని వీళ్ళు రెవెన్యూ అధికారులు, ఇతర శాఖ అధికారులు కొమ్మక్కయ్యి కొంతమంది భూ కబ్జాదారులకి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా సౌకర్యం కల్పించారు. అంటే రికార్డులని అన్నింటినీ తారుమారు చేశారు. తర్వాత అందులో వీళ్ళు కూడా రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా సహకరిస్తారు, వాళ్ళకి తెలుసు నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నంబర్లు వాళ్ళకి తెలుసు. రెవెన్యూ శాఖ, రిజిస్ట్రేషన్ శాఖ, ఇలాంటి వాళ్ళందరూ కింద గ్రామాధికారులు వీళ్ళందరూ కుమ్మక్కయ్యి నిషేధిత భూములు అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి రిజిస్ట్రేషన్ చేయకూడదు. అవి ప్రభుత్వ భూములన్నా అయి ఉండాలి, వక్ఫ్ భూములు అయి ఉండాలి, లేకపోతేనేమో సైండ్ భూములు అవ్వచ్చు, పోరంబోక భూములు అవ్వచ్చు, తర్వాత హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు కావచ్చు. అట్లా తర్వాత ఇవి ఇలాంటివి వాటిని నిషేధించిన భూములో నక్షత్రాలు పెట్టి చుక్కల భూమి అంటారు. వాటిని ప్రభుత్వానికి సంబంధించిన భూములు కాబట్టి ఎవరు ప్రైవేట్ వ్యక్తులు కాదు అవి. ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ వ్యక్తుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయడానికి అవసరమే లేదు.
కానీ అట్లా కూడా ఒక నాలుగున్నర లక్షల ఎకరాలని కబ్జా చేశారు. ఇప్పుడు ఎవరైతే అటు రికార్డులు సృష్టించారో, రికార్డులని తారుమారు చేశారో, వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయటానికి సహకరించారో వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోమన్నారు. తర్వాత ఆ భూమిని కూడా తిరిగి ప్రభుత్వాల్ని స్వాధీనం చేసుకోమన్నారు.
సార్, మీరు అన్నట్టుగానే ఎవరైతే అధికారులు కానివ్వండి, బినామీలు కానివ్వండి, రాజకీయ నేతలు కానివ్వండి, లేదంటే రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులే కానివ్వండి, ఈ నిషేధిత ప్రాంతాన్ని ఫ్రీ హోల్డ్ భూముల పేరిట చెప్పి ఎవరైతే రిజిస్ట్రేషన్లకు సహకరించారో వారందరికీ కఠిన చర్యలు తప్పవని అయితే సీఎం చెప్పారు సార్.
మీరు అన్నట్టు ఫ్రీ హోల్డ్ అంటే అవి సొంత భూములు అన్నట్టు. అవి సొంత భూములు కాదు, అవి అవి రకరకాల స్వభావంతో ప్రభుత్వాలకి, ప్రభుత్వ శాఖలకి సంబంధించిన, వివిధ మత సంస్థలకు సంబంధించి, లేకపోతే చెరువులకు సంబంధించి, కాలువలకు సంబంధించి ఇలాంటి భూములు అవన్నీ కూడా ప్రజా ప్రయోజనార్థం ఉండేవి తప్ప సొంతం అయితే కాదు.
అవును సార్, గత ప్రభుత్వంలో చూస్తే ఆ ఫ్రీ హోల్డ్ భూముల పేరిటే మరి రెవెన్యూ నుంచి చేశారు కదా.
చేశారు. అందుకే ఇది ఒక పెద్ద భూ కుంభకోణాలు జరిగినాయి అనేది ఇప్పుడు ప్రభుత్వానికి అన్ని ఫిర్యాదులు వచ్చినాయి. వాటి మీద కనుక చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా భూ కబ్జాదారులకి ఒక గుణపాఠం అయితే చెప్పినట్టు అవుతుందమ్మా.
ఎవరైతే ఈ భూ కబ్జాలకు పాల్పడ్డారో వాళ్ళకి పీడీ భూ కబ్జా నిరోధక చట్టాల ద్వారా శిక్షలు అయితే పడతాయి అని చెప్పి ఆయన స్పష్టం చేశారు, చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అవునమ్మా, ఇప్పుడు గతంలో ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు విపరీతమైన భూ కబ్జాలు జరిగినాయి. అంటే ఈ గత ప్రభుత్వం వచ్చిందే వైఎస్ఆర్సీపీ నాయకులు మేము అధికారంలోకి వచ్చిందే భూ కబ్జాలకు అన్నట్టుగా వ్యవహరించారు. ఎక్కడ దొరికితే అక్కడ, ఆఖరికి భూ రికార్డులకు సంబంధించిన సబ్ కలెక్టర్ కార్యాలయాల్లో మదనపల్లిలో మొత్తం తగలబెట్టేశారు కొన్ని వేల ఎకరాలకు సంబంధించినటువంటి భూ రికార్డులను కూడా. ఇప్పుడు వాటి మీద చర్యలు తీసుకోవాలంటే గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు భూ కబ్జా చట్టం కన్నా కూడా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టాన్ని మీరు అన్నట్టు హత్యా నేరంతో సమానమైనటువంటి నేరంగా పరిగణిస్తూ వెంటనే చర్య తీసుకునే విధంగా, అలాగే సబ్ కలెక్టరు, ఆర్డీఓ లాంటి అధికారులు విచారణ అధికారులుగా ఉండేటట్టుగా, పోలీసులకు కూడా వెంటనే దాని మీద పోలీ భూ కబ్జాలకు సంబంధించి ఫిర్యాదుల్ని రికార్డ్ చేసుకోమని, నమోదు చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చారు. చట్టంలో పెద్ద సవరణలు మార్పు చేశారన్నమాట. గతంలో కనుక ల్యాండ్ హోల్డింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టబోయి దాన్ని భూ ప్రజల యొక్క ఆస్తులను కూడా ప్రభుత్వ అధికారుల దయాదాక్షిణ్యం మీద నిర్ణయించే ఒక చట్టాన్ని తీసుకురాకపోతే ప్రజలు వ్యతిరేకించారు. అందుకే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అంత ఘోరంగా ఓడించారు నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ చట్టం పీడీ యాక్ట్ కానీ లేకపోతే భూ కబ్జా నిరోధక చట్టం కానీ అమలు చేస్తే చాలా వరకు ఈ అరికడతారు. ఇది కఠినంగా అమలు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే గ్రామాల్లో అధికారులు నిర్లిప్తంగాను నిర్లక్ష్యంగా వ్యవహరించి డబ్బులున్న వాళ్ళ పక్షాన, రాజకీయ పలుకుబడి ఉన్న పక్షాన నిలబడతారు. దాన్ని గట్టిగా వాళ్ళు పర్యవేక్షించాల్సిన అవసరం అయితే ఉంది.
ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడినా, భూ ఆక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని చెప్పి ప్రభుత్వం అంటుంది. దీనిపైన కఠిన శిక్షలు ఉండాలని కూడా సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you Sravani.